Hi viewers, welcome to Fun Foodie channel. Please subscribe.
ఈరోజు మన రెసిపీ carrot payasam అండి. carrot తో పాయసం ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు నేను దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. carrot అండ్ పాలు, ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడు నేను carrot ని గ్రేట్ చేసుకున్నాను. ఎలా చేసుకోవాలి అంటే కొంచెం లాంగ్గా ఉండాలి, అలానే కొంచెం థిక్గా ఉండాలి. ఎందుకు అంటే పాల్లో వేసి మనం ఉడికించినప్పుడు మెత్తగా స్మాష్ అయిపోకుండా ఉండడానికి మనం లాంగ్గా గ్రేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో మనం ఒక two to three teaspoons నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పు, మీకు నచ్చితే కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి. వేసుకొని మనం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల జీడిపప్పు అనేది త్వరగా మాడిపోదు, మనకి లైట్ గోల్డెన్ కలర్ వస్తుంది, ఆల్ సైడ్స్ కూడా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇదే నెయ్యిలో నేను ఒక రెండు యాలక్కాయల్ని దంచి వేసుకున్నానండి. ఇప్పుడు ఆ తర్వాత మనం గ్రేట్ చేసుకున్న carrot ఉంది కదా, ఆ carrot ని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై అనేది చేసుకోకూడదండి, ఓన్లీ లైట్గా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మనకి ఎక్కువ ఫ్రై అయినా కూడా మనకి సేమియా టెక్స్చర్ రాదు, అందుకని చెప్పేసి వెరీ లైట్గా ఫ్రై చేసుకోవాలి. గీలో ఇలా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. అన్ని సైడ్స్ బాగా కుక్ అవ్వాలి, లేదంటే కూడా మనం తినేటప్పుడు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుందండి. అందుకని చెప్పేసి చూడండి నేను చూపిస్తున్నాను, ఇలా కట్ అయ్యేలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన carrot ని మనం ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో మనం పాలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పాలు తీసుకుంటున్నానండి. ఇది ఫుల్ ఫుల్ క్రీమ్ మిల్క్ అండి. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ two to three glasses of water add చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ పాలని బాగా మరిగించుకోవాలి. మనకేమీ చిక్కబడాల్సిన అవసరం లేదండి. కొంచెం రెండు మూడు సార్లు మరిగిన తర్వాత చూడండి, ఇలా నేను చూపించినట్లుగా సగ్గుబియ్యాన్ని నీట్గా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఈ పాలల్లో వేసి బాగా కుక్ చేసుకోవాలి. ఆ సగ్గుబియ్యం అనేది బాగా కుక్ అయిన తర్వాత మాత్రమే మనం ఫ్రై చేసుకున్న carrot ని ఇందులో యాడ్ చేసుకుంటాం. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా మొత్తం సగ్గుబియ్యం అంతా వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది.
నేను ఇక్కడ two to three glasses water అని ఎందుకన్నాను అంటే మనం సగ్గుబియ్యం వేసేసరికి ఈ పాలు అనేవి ఇంకా చిక్కబడతాయండి. అందుకని చెప్పేసి మనం ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం కూడా ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న carrot ఉంది కదా, ఆ carrot ని ఈ మిల్క్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేలా ఒక్కసారి కలుపుకోవాలి. ఈ carrot ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనకి టెక్స్చర్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఒక ఇలాచీల్ని ఇలా బాగా స్మాష్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఒకసారి కలుపుకోవాలి. మనం సేమియా పాయసం ఏదైతే చేసుకుంటున్నామో carrot తో, అది ఎక్కువ చిక్కబడకుండా ఉండేలా చూసుకో. కొంచెం లైట్ థిక్గా అయితే సరిపోతుందండి. మనం కన్సిస్టెన్సీ అనేది ఖచ్చితంగా చూసుకోవాలి, లేదంటే టేస్ట్ మారిపోతుందండి. మనకి ఇక్కడ carrot కూడా మిల్క్లో ఓవర్ కుక్ అవ్వకూడదు. ఇలా ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత నేను ఇక్కడ షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ కూడా నేను గ్లాస్కి వన్ ఫోర్త్ మాత్రమే యాడ్ చేసుకున్నాను. మనకి పాల్లో కూడా కొంచెం స్వీట్నెస్ ఉంటుంది, అలానే carrot స్వీట్గా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పుని వేసుకుంటున్నానండి. మనకి నచ్చితే కిస్మిస్ వేసుకోవచ్చు, అలానే బాదం పప్పును కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. కానీ నేను ఇక్కడ జీడిపప్పు మాత్రమే యాడ్ చేసుకున్నాను. ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. మనం థిక్నెస్ కూడా చూసుకోవాలి. ఇక్కడ షుగర్ అనేది మాత్రం మనం చూసి వేసుకోవాలండి. ఎందుకు అంటే స్వీట్నెస్ ఎక్కువైనా కూడా మనం ఈ పాయసం అనేది తినలేము. అందుకని చెప్పేసి మీకు కనుక స్వీట్నెస్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక హాఫ్ గ్లాస్ వరకు పంచదార యాడ్ చేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ యాడ్ చేసుకున్నా మనం తినలేము. అందుకని పంచదార కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. పాయసం అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. చూడండి, నేను చూపించినప్పుడు మీకు టెక్స్చర్ తెలుస్తుంది. పైనంతా కూడా.
Thanks for watching. Please like, share, subscribe. Please click on bell icon.